అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రొయ్యల కూర. రొయ్యల కూర ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారండి. ఇవాళ నా స్టైల్ రొయ్యల కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూద్దాం. ఫస్ట్ రొయ్యల్ని పొట్టు తీసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసుకొని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక స్టవ్ మీద కళాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసుకోవాలి. ఈ స్పైసెస్ వల్ల కర్రీకి బాగా టేస్ట్ వస్తుంది. తర్వాత మూడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గాక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న రెండు టమాటాలు పేస్ట్ పట్టుకొని వేసుకోవాలి. ఇలా టమాటా పేస్ట్ వేసుకోవడం వల్ల కర్రీకి గ్రేవీ అనేది బాగా వస్తుందండి. కొంచెం మగ్గాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని టమాటా పేస్ట్ బాగా మగ్గాక ఫస్ట్ వాష్ చేసుకున్న రొయ్యలు కొంచెం ఉప్పు వేసుకొని టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత రొయ్యలు బాగా ఉడికిపోతాయి. రొయ్యలు ఉడికాక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. నేను మసాలా కారం వేసుకున్నానండి. మీ దగ్గర ఏ కారం ఉంటే ఆ కారం మీ స్పైసీనెస్ తగ్గట్టు వేసుకోండి. ఒకసారి కలుపుకొని ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అయిన నా స్టైల్ రొయ్యల కూర రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.